నమస్కారం. ఇది జాగృతి తెలుగు వారపత్రిక జూలై పదిహేను రెండు వేల ఇరవై నాలుగు సంచిక నుంచి సమర్పించటం జరుగుతోంది. శీర్షిక మిస్టర్ డిఫెక్ట్, మానసిక వైకల్యానికి మరో రూపమే మహారాజ్. బహుశా ఏ దేశంలోనైనా రెండే రెండు శక్తులు పనిచేస్తుంటాయి. ఒకటి దేశాన్ని ముందుకు నడిపించేది, మరోటి దేశాన్ని మరింత వెనక్కి నెట్టేసేది. విచిత్రం ఏంటంటే ఆ దేశ ఔన్నత్యాన్ని గుర్తు చేసుకుని భవిష్యత్తును మరింత పటిష్టం చేసే వర్గానికి ఛాందసవాదం అనే ముద్ర వేసి ఆ దేశ ఔన్నత్యాన్ని కాలరాచి లేని చెడును దేశానికి సమాజానికి ఆపాదించి ఆ దేశ రథసారథులైన యువతను పెడదారి పట్టించే యత్నం చేసే వాళ్లకేమో అభ్యుదయవాదులని పేరు పెట్టేస్తున్నారు. అలాంటి దౌర్భాగ్య ఆధునికమని చెప్పుకునే వాదనలతో దేశ యువతరాన్ని తప్పుదోవ పట్టించే పెక్యులరిస్టులలో మొదటివాడు ఎవరైనా ఉన్నారా అంటే అతనే ఫ్యాన్స్తో మిస్టర్ పర్ఫెక్ట్ అని డబ్బా కొట్టించుకునే అమీర్ ఖాన్. ఎప్పటిలాగే మహారాజ్ అనే సినిమాతో మరోసారి రెండు వందల ఏళ్ల నాటి తన నీతి తప్పిన రాజు చరిత్రను కొన్ని వందల వేల సంవత్సరాల సంస్కృతికి ఆపాదించిన అమీర్ ఖాన్ మరోసారి శునకానందం పొందాడనే చెప్పాలి. దేవాలయం అనేది ఒక మతానికో కులానికో సంబంధించింది కాదు. అది మన దేశ మానబిందువు, మన సంస్కృతి సంప్రదాయాల కేంద్రమని అక్కడ అడుగుపెట్టిన వారు ప్రాపంచిక విషయాలు, కామ క్రోధాల వంటి అరిషడ్ వర్గాలను మర్చిపోయి కేవలం ఆధ్యాత్మికంలో కాలం గడుపుతారని తెలియని అజ్ఞాని అమీర్ ఖాన్. ఎందుకంటే పుట్టి బుద్ధెరిగినప్పటి నుంచి తాము నమ్మినవాడు మాత్రమే దేవుడు అని నరనరాల్లో జీర్ణించుకున్న ఈ అభ్యుదయ ఖాన్కు వసుదైక కుటుంబం అనే ప్రపంచమంతా ఒకే కుటుంబం అని, సర్వేజనా సుఖినోభవంతు అంటే అందరూ బాగుండాలంటూ ఆశీర్వదించే దేవాలయం గొప్పతనం ఎలా తెలుస్తుంది? ఇక ఏ కాలంలోనైనా మహానుభావులున్నట్టే మహామూర్ఖులు, మహా దుర్మార్గులు కూడా ఉంటారు. జనం అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకుని వాళ్లలో భయాన్ని, మూఢ భక్తిని పెంపొందించి తమ పబ్బం గడుపుకునే దురాశాపరులు ఉండేవారు, ఉన్నారు, ఉంటూనే ఉంటారు. అలాంటి ఒక రాజే తాజాగా అమీర్ ఖాన్ కొడుకు జునైద్ ఖాన్ నటించిన మహారాజ్ చిత్రంలోని జేజే అనే పాత్రధారి. గుజరాత్ ప్రాంతంలోని ఒక పట్టణంలో జేజే అనబడే బ్రిజు రతన్జీ ఒక ఆలయానికి ధర్మకర్తగా, అక్కడి మహారాజుగా ఉంటూ ఆ ఆలయంలో చరణసేవ పేరుతో అకృత్యాలు చేస్తుంటాడు. దానిని ఎదిరించిన సంఘ సంస్కర్త, సత్యప్రకాష్ పత్రిక స్థాపకుడు కర్సన్ దాస్ మూల్జీ కథే ఈ మహారాజ్ సినిమా. అక్కడి మహారాజు జేజే సాక్షాత్ దైవాంశ సంభూతుడిగా ప్రజల పూజలు అందుకుంటూ ఉంటాడు.
రాజుగారి దర్శనమే ఓ మహాభాగ్యం. అంతేనా, ఆయనను కాలు సైతం నేల మీద పెట్టనీయకుండా ప్రతి అడుగు తమ అరచేతులతో కవర్ చేసే మూఢభక్తి ప్రదర్శకులైన ప్రజల్ని ఈ సినిమాలో చూడొచ్చు. అలాగే ఆ రాజు చరణసేవ పేరుతో తాను కన్నేసిన కన్యను రాజావారికి భక్తితో సమర్పించే కన్నవారికి ఆ పట్టణంలో కొదవే లేదు. ఒక్క కూతుళ్లనే కాదు, తమ భార్యలు, అక్కా చెల్లెళ్ళు ఇలా అందరినీ రాజుగారి చరణసేవకు సమర్పించే ఈ దుస్సాంప్రదాయాన్ని ఒంటి చేత్తో ఎదిరించే కర్సన్ దాస్ పాత్రను అమీర్ ఖాన్ కుమారుడు పోషించాడు. నవయువకుడు, ఔత్సాహిక జర్నలిస్ట్, అభ్యుదయవాది అయిన కర్సన్కు కిషోరి అనే ఓ ప్రియురాలుంటుంది. దేవాలయానికి సంబంధించిన ఒక ఉత్సవం తర్వాత ఆమె జేజే చరణసేవకు ఎన్నికవుతుంది. అత్యాచారానికి గురవుతుంది. దురదృష్టవశాత్తు ఆ ఘోరాన్ని హీరో కళ్ళారా చూస్తాడు. ఆ తర్వాత అక్కడ జరిగే కొన్ని సంఘటనలు చూసి తాను మోసపోయానని, తనలాగే అక్కడ అనేక మంది స్త్రీలు అత్యాచారానికి గురవుతున్నారని తెలుసుకుని ఆత్మహత్య చేసుకుంటుంది కిషోరి. అప్పటికే మూఢాచారాలను వ్యతిరేకించే కర్సన్ దాస్ ప్రియురాలి సావుతో అక్కడి స్త్రీలకు న్యాయం చేయాలని, ఎలాగైనా జేజే నిజస్వరూపాన్ని ప్రపంచానికి చూపించాలనే పట్టుదలతో చేసే పోరాటమే మిగిలిన చిత్రకథ. తన సత్యప్రకాష్లో జేజే మోసాలను ఎండగట్టడం, ఆ తర్వాత జేజే సత్యప్రకాష్ పత్రికా కార్యాలయాన్ని తగులబెట్టించడం వంటి దృశ్యాలు కొన్ని ఉంటాయి. ఆ తర్వాత కొందరు మిత్రుల సహకారంతో మరో చోట పత్రికా కార్యాలయాన్ని ఏర్పాటు చేసుకున్న కర్సన్ జేజే అసలు స్వరూపాన్ని ప్రజల ముందుంచుతాడు. దీంతో కక్షగట్టిన జేజే కర్సన్పై పరువు నష్టం దావా వేస్తాడు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో బాంబే సుప్రీంకోర్టులో మహారాజు జేజే వేసిన పరువు నష్టం దావాపై కర్సన్ మూల్జీ ఎలా పోరాడుతాడు? జేజే తన అధికారాన్ని దుర్వినియోగం చేసి భక్తి ముసుగులో అక్కడి స్త్రీలపై ఎలా అత్యాచారాలు కొనసాగిస్తున్నాడు అనే నిజాన్ని కర్సన్ బట్టబయలు చేయటమే కథ. తనకు వ్యతిరేకంగా ఎలాంటి ఆధారాలు లేవని విర్రవీగుతున్న జేజే దుర్బుద్ధిని అతనికి వైద్యం చేసిన ఒక ప్రముఖ వైద్యుడి సాయంతోనే కోర్టులో రుజువు చేస్తాడు కర్సన్. అనేక మందితో సంభోగించే మహారాజు జేజే సుఖవ్యాధులతో బాధపడుతున్నాడనే విషయం కోర్టు సాక్షిగా రుజువు కావటం, కోర్టుకు హాజరైన మహిళల్లో ఒక్కొక్కరుగా ముందుకు వచ్చి అతని అత్యాచారాల గురించి వెల్లడించడంతో మహారాజ్ చిత్రకథ ముగుస్తుంది. నిజానికి సినిమా చిత్రణ పరంగా సాంకేతిక విలువల ఆధారంగా చూస్తే ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్ అద్భుతంగా చిత్రీకరించారనే ఒప్పుకోవాలి. పద్దెనిమిది వందల యాభై నాటి ఒక పట్టణం ఎలా ఉంటుందనే దానితో పాటు అక్కడి ప్రజల జీవన విధానం, కట్టు బొట్టు, ఆచార వ్యవహారాలు లాంటివన్నీ చాలా కళాత్మకంగా సహజ సిద్ధంగా చిత్రించారు. నటీనటులు సైతం వారి వారి పాత్రలకు తగిన న్యాయం చేశారు. కాకపోతే ఇలాంటి ఓ సినిమాతో మిస్టర్ డిఫెక్ట్ మరోసారి హిందుత్వంపై తన ద్వేషాన్ని, అక్కసును కాస్త శృతిమించి వెళ్ళగక్కినట్టు తెలిసిపోతోంది. ఒక్క భారతదేశంలోనే కాదు, ప్రపంచ చరిత్రలో కూడా తమ అధికారాన్ని దుర్వినియోగం చేసిన అనేక మంది దుర్మార్గపు రాజులున్నారు. అంతమాత్రాన ఆ దేశాలు, ఆ సమాజాలు దుర్మార్గమైనవి కావు. అలాగే ఓ రెండు వందల ఏళ్ల క్రితం నాటి ఓ పాపాత్ముడి కథను తాజాగా తెరకెక్కించి దేవాలయాలంటేనే అత్యాచార కేంద్రాలని ప్రచారం చేయాలనుకున్న మిస్టర్ డిఫెక్ట్ దురాక్రమణ సరికాదు. ఎందుకంటే దాదాపు ఎనిమిది వందల ఏళ్ల విదేశీ దురాక్రమణదారుల దాడుల్ని తట్టుకొని నిలిచిన సంస్కృతి మన భారతదేశానిది. మీరు దేశంలోని ఏ మూలకు వెళ్ళినా ఇప్పటికీ ఎన్నో దేవాలయాల్లో కళ్ళు, ముక్కు, చెవులు విరిగిపోయి తునాతునకలై కనిపించే అద్భుత శిల్పకళా రూపాలు ఆనాటి దురాక్రమణదారుల దాడుల్ని మనకు గుర్తు చేస్తాయి. అలాంటిది ఓవైపు యువతరాన్ని నిర్వీర్యం చేయటానికి డ్రగ్స్, గంజాయి వంటి రూపాల్లో జరుగుతున్న దాడుల్ని అడ్డుకోవాల్సింది పోయి నిత్యం మొబైల్ ఫోన్లలో కొలువుదీరే యువతీ యువకులకు ఎంతో కొంత సంస్కారాన్ని అందించే దేవాలయాల మీద మిస్టర్ పర్ఫెక్ట్ విషం చిమ్మటం నాటి గజనీ, బాబర్ దండయాత్రల కంటే తక్కువేం కాదని ఎలా అనుకోగలం? అసలు అమీర్ ఖాన్ అండ్ కో అనబడే ఇలాంటి తుక్కుడే గ్యాంగ్ ఓపికకు మెచ్చుకోవాలి. ఎందరో సంస్కర్తల బోధనలు, కృషి, త్యాగాల ఫలితంగా రూపుదిద్దుకున్న ఒక నవభారతావనిని మళ్లీ పాతాళానికి నెట్టే ప్రయత్నం పదే పదే చేయటం, పైగా పీకే, మహారాజ్ ఇంకా ఇలాంటి అనేక దిక్కుమాలిన సినిమాలను తీస్తూ కూడా ఈ దేశంలో తాము స్వేచ్ఛగా బతకలేకపోతున్నామని వెధవ ఏడుపులొకటి. ఇది జాగృతి తెలుగు వారపత్రిక జూలై పదిహేను రెండు వేల ఇరవై నాలుగు సంచిక నుంచి సమర్పించటం జరిగింది. శీర్షిక మిస్టర్ డిఫెక్ట్ మానసిక వైకల్యానికి మరో రూపమే మహారాజ్. నమస్కారం.